అన్నం పరబ్రహ్మ స్వరూపం. భోజనాన్ని ఎంతో పవిత్రమైన భావనతో, నిష్ఠతో భోజనం చేయాలి. భోజనం చేసేటప్పుడు ఆవేశం కానీ కోపం కానీ తెచ్చుకోకూడదు. భోజనం చేస్తున్నప్పుడు విషతుల్యమైన టీవీలు కానీ సెల్ ఫోన్లు కానీ చూడకూడదు. పూర్వకాల పవిత్రమైన బంగారు పళ్ళాల్లో కానీ లేదా వెండి పళ్ళాలలో, వెండి కంచాలలో బంగారు పువ్వు వేసుకొని దాని మీద భోజనం చేసేవారు, లేదా కంచు పళ్ళాలలో పెద్దవి వాటిల్లో భోజనం చేసేవారు. అలాగే ఈ పవిత్రమైన భోజనం చేస్తున్నప్పుడు ఎంతో పవిత్రమైన భావనతో మనం వండుకునే ప్రతి పదార్థము యజ్ఞముగా భావన చేయాలి. అంటే మన శరీరంలో కూడా జఠరాగ్ని అని ఉంటుంది. యజ్ఞం ద్వారా, పూజ ద్వారా మనం ఆహారాన్ని భగవంతుడికి అర్పణం చేసి ఆ శేషాన్ని స్వీకరించడం వల్ల సమస్త పాపముల నుండి బయటపడతాము. అలా కాకుండా కేవలం మనం తినడానికి కోసం వండుకుని తింటే అది పాపం తిన్నట్టే అని చెప్తారు మన పెద్దలు. కాబట్టి ఉత్తమంగా భోజనం అంటే భగవంతుడికి అర్పించింది నివేదన పూర్వకంగా తినేదాన్ని మనం గ్రహించాలి. ఆ లక్ష్యాన్ని ఉంటే ఎంతో శుచి శుభ్రతో మడి ఆచారంతో భగవంతుడికి మధుర పదార్థాలు వండి నివేదన చేస్తాం. దాన్ని ప్రసాదముగా భుజించడం వల్ల మనకి ఆయుర్దాయం పెరుగుతుంది. కాబట్టి భగవద్గీతలో 3వ అధ్యాయంలో 13వ శ్లోకంలో ఈ విధంగా చెప్పబడింది. ఈ విధంగా భగవంతుడికి నివేదన చేసిన పదార్థం మాత్రమే భోజనముగా స్వీకరించాలి. అలా స్వీకరించకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు భోజనం చేస్తే పాపములు మూట కట్టుకున్నవాడు అవుతావు. కాబట్టి అన్నం వండేటప్పుడు అనేకమైన సూక్ష్మాతి సూక్ష్మమైన క్రిములన్నీ కూడా ఆ పదార్థాల మీద వాలుతూ ఉంటాయి. కాబట్టి వండేవాళ్ళు ఎంతో పవిత్రమైన భావనతో వండాలి. అప్పుడు కోపతాపాలతో, చికాకులతో, అరుస్తూ వంట చేయకూడదు. యజ్ఞశాల అంటే వంటశాల ఎంతో పవిత్రమైంది. అక్కడ పవిత్రమైన భావనతో వంట చేస్తేనే అది భగవంతుడు నివేదన చేసిన తర్వాత మనం స్వీకరించడం వల్ల మనకు మనసు ఉల్లాసముగా ఉంటుంది, ఆరోగ్యముగా ఉంటాము. భోజనం చేసేటప్పుడు ఏ దిక్కును కూర్చుని భోజనం చేస్తే ఏ ఫలితం ఉంటుంది? మానవుడు శ్రేయస్సు కోసం మన పూర్వీకులు అందించిన వేద వాంగ్మయంలో తూర్పుముఖంగా కూర్చుని భోజనం చేసిన వారికి ఆయుష్ కలుగుతుంది. దక్షిణముఖంగా కూర్చుని భోజనం చేసేవారికి కీర్తి, యశస్సు, అభివృద్ధి కలుగుతాయి. పడమరముఖంగా కూర్చుని భోజనం చేస్తే ఐశ్వర్య లాభం కలుగుతుంది. ఉత్తరముఖంగా కూర్చుని ఏ వ్యక్తి అయితే భోజనం చేస్తాడో ఆ వ్యక్తి రుణ బాధలు కలిగి ఉంటాడని శాస్త్రవచనం. కాబట్టి భోజనం చేసేటప్పుడు జాగ్రత్తగా గమనించి తూర్ముఖంగా కూర్చోవడం కానీ, దక్షిణముఖంగా కానీ, పడమర ముఖంగా కానీ కూర్చుని భోజనం చేయడం వల్ల ఆ వ్యక్తికి సర్వతోముఖంగా అభివృద్ధి కలుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉత్తరముఖంగా కూర్చుని భోజనం చేయకుండా ఉండడం చాలా చాలా మంచిది. ఉత్తరముఖంగా కూర్చుని భోజనం చేస్తే రుణ బాధలు కలుగుతాయి. అలాగే ఈ భోజనం చేస్తున్నప్పుడు కొంతమంది చదువుకున్న పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, యుక్త వయసు వచ్చిన అమ్మాయి కావచ్చు, అతి గారంగా పెంచడం వల్ల వారు మంచాల మీద సోఫా సెట్లో కూర్చుని భోంచేస్తున్నారు. ఆ కంచాన్ని ఒళ్ళో పెట్టుకుని భోంచేస్తున్నారు. అలా ఎవరైతే భోంచేశారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండదు, అనేకమైన ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి భోజనము అన్నది ఒక పవిత్రమైన యజ్ఞం. అది భోజనము గురించి చాలా గొప్పగా మనకి ఎన్నో పురాణ ఇతిహాస వాంగ్మయాల్లో చెప్పబడ్డాయి. కాబట్టి భోజనం ఎంతో నియమనిష్టలతో ప్రతి ఒక్కరూ ఆచరించి ఆరోగ్యవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సనాతన ధర్మ పరిరక్షణ సమితి, తూర్పుగోదావరి జిల్లా, ANAPARTHI. మీ సురేష్.